Hi to all అండి. Very very good evening. I'm Renuka. All of you, how are you అండి? I'm fine, I'm good. రీడింగ్లోకి వెళ్ళే ముందు ఆ శివయ్య యొక్క దీవెనలు నా సబ్స్క్రైబర్స్కి, వ్యూవర్స్కి ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ శివయ్య దీవెనలతో thank you universe, thank you gratitude, thank you divine, thank you angels. Reading మీకు రెజనేట్ అయితేనే మీ రీడింగ్ లాగా తీసుకోండి, లేకపోతే జనరల్ రీడింగ్ లాగా తీసుకోండి. ఈ రీడింగు మేల్ అయితే ఫీమేల్ లాగా, ఫీమేల్ అయితే మేల్ లాగా తీసుకోండి. రీడింగ్ వైఫ్ అండ్ హస్బెండ్ లవర్స్కి ఎనీ సిచ్యువేషన్స్కి వర్తిస్తుంది. మీరు ఎప్పటి నుండి చూడడం స్టార్ట్ చేస్తారో అప్పటి నుండి మీకైతే ఈ రీడింగ్ అనేది వర్తించడం అనేది జరుగుతుందండి. ఇది ఒక general collective reading, timeless reading అండి. ఈరోజు నేను చెప్పబోయే టాపిక్, థర్డ్ పార్టీ మీ పర్సన్ పైన తెగ యాటిట్యూడ్ చూపిస్తుందంట, దాన్ని మీ పర్సన్ ఎలా తీసుకుంటున్నారు ఈ వీడియోలో చూడండి. మీకు పర్సనల్ రీడింగ్ కావాలంటే పైన ఉన్న కాంటాక్ట్ నెంబర్కి అయితే కాల్ చేయొచ్చు. మీకు టారో కోర్స్ అనేది కూడా నేర్పడం అయితే జరుగుతుందండి. మీకు ఎనర్జీస్ ఏ విధంగా వస్తే అలాగే ప్రజెంటేషన్ ఇవ్వడం అనేది అయితే జరుగుతుందండి. నేను రెండు డెక్స్ యూజ్ చేసి చెప్తాను. ఇవి థర్డ్ పార్టీ ఫీలింగ్స్ తీస్తాను. ఈ డెక్కు క్లారిఫికేషన్గా ఈ డెక్లో నుంచి తీయడం అనేది అయితే జరుగుతుంది. మీకు ఎలా వస్తే అలాగే ప్రజెంటేషన్ ఇవ్వడం అనేది జరుగుతుందండి. నేను రెండు డెక్స్ కూడా షఫల్ చేయడం అనేది అయితే జరిగిందండి. ఇవి థర్డ్ పార్టీ ఎనర్జీస్ అండి. మీరు ఎలా తీసుకున్నా పర్వాలేదు. ఇది మీరు థర్డ్ పార్టీగా తీసుకోవచ్చు, లేదంటే ఇదే తీసుకోవచ్చు. నేనైతే ఇది తీసుకుంటున్నాను. 1 2 3 4 5 6 7 8 9 10. 1 2 3 4 5 6 7 8 9 10.
ఫస్ట్ది థర్డ్ పార్టీ ఏమనుకుంటుందో చూద్దాం. Third party nine of wands energy చూపిస్తుంది. అంటే తను కొంచెం మీ పర్సన్ అయితే తనకి కోరుకున్న లైఫ్ అయితే ఇవ్వలేకపోతూ ఉన్నారు. అందుకే థర్డ్ పార్టీ ఒంటరిగా ఉంటుంది, ఆలోచిస్తుంది, బాధపడుతుంది. తన లైఫ్లో తనకి నెగిటివ్ సిచ్యువేషన్స్ అనేటివి ఉన్నాయి. ఆ నెగిటివ్ సిచ్యువేషన్స్ని మీ పర్సన్ పైన తన ఫ్యామిలీ కావచ్చు, తన కెరీర్ కావచ్చు, తను ఏదైతే కోరుకుందో అది మీ పర్సన్ నుంచి తనకి లేదనమాట. అందువల్ల తన ఫ్రస్ట్రేషన్ మొత్తం మీ పర్సన్ పైన తీయడం అనేది అయితే జరుగుతుంది. తనైతే నెగిటివ్గానే ఉంటుంది, ఒంటరిగా కూడా ఉంటుంది. తనకి అన్నీ కూడా సఫిషియెంట్గా అయితే ఉండడం లేదు, బాధపడుతుంది. దానివల్ల థర్డ్ పార్టీ ఫీల్ అవుతుంది. దానికి మీ యొక్క పర్సన్ ఫీలింగ్స్ ఎలా ఉన్నాయో చూద్దామండి. మీ పర్సన్ క్వీన్ ఆఫ్ వ్యాండ్స్ అంటే తన గురించి థింకింగ్ అనేది చేస్తూ ఉన్నారు థర్డ్ పార్టీ గురించి. అంటే ఆమె ఒంటరిగా బాధపడుతుంది, అతనేమో ఆలోచిస్తూ ఉన్నాడు ఏం చేస్తే బాగుంటుంది అనే వేళలో. అంటే మీ పర్సన్ ఒక న్యూట్రల్గా బిహేవ్ చేస్తూ ఉన్నారు. తను అంటే క్వశ్చన్కి ఆన్సర్ అనేది చేయట్లేదు, తనని అలాగే హోల్డ్లో ఉంచుతూ ఉన్నారనమాట. అప్పటికప్పుడు స్పందించడం అనేది చేస్తలేరు మీ వ్యక్తి. ఫస్ట్ ఎనర్జీ ఇలా వచ్చిందండి. సెకండ్ ఎనర్జీ చూద్దాము. థర్డ్ పార్టీ ఏమో చాలా పెయిన్ఫుల్ సిచ్యువేషన్లో ఉంది. అంటే తన లైఫ్లో ఏదైనా ఇంపార్టెంట్ వ్యక్తిని కోల్పోవడమా, లేదా తనకి మొత్తంగానైతే తను పెట్టుకున్న గోల్ అయితే రీచ్ కాలేదండి. అందుకే తనకి చాలా కోపము, యాటిట్యూడు, అగ్రెసివ్నెస్ అన్నీ కూడా చూపిస్తుంది. మీ పర్సన్ భరిస్తూ ఉన్నారు. ఎందుకంటే తనకేదో జరిగింది అంటే హెల్త్ వైజ్గానే డిస్టర్బ్ కావచ్చు, లేదంటే తను ఏదైనా ఇన్వెస్ట్ చేసినా మనీ వైజ్గానే లాస్ కావచ్చు. థర్డ్ పార్టీ మాత్రం అంత హ్యాపీగా అయితే లేదు. రెండు కూడా సాడ్నెస్సే చూపిస్తున్నాయి. ఫస్ట్ వన్, సెకండ్ వన్ రెండు కూడా. దానికి మీ యొక్క పర్సన్ ఫీలింగ్స్ ఎలా ఉన్నాయి? లవర్స్ కార్డ్. మీ పర్సన్ అయితే తన పట్ల ప్రేమ చూపించుకుంటూ తనని అప్పటికప్పుడు చాలా అట్రాక్షన్ అంటే తనని ఊరుకోబెడుతూ ఉన్నారనమాట, ఇలా ఉండు అలా ఉండు అని. కానీ తను మాత్రం పెయిన్ఫుల్గానే ఉంటుంది. మీ పర్సన్ చెప్పిన దానికి తను కంట్రోల్గా అయితే ఉండడం లేదు. తను మాత్రం న్యూట్రల్గా బిహేవ్ చేస్తున్నాడు. మీ వ్యక్తి చేస్తున్నాడు, ప్రేమ అనేది చూపిస్తున్నాడు, ప్రేమ మాత్రం తగ్గించడం లేదు. తను మీ పర్సన్ నుంచి అయితే ఎక్స్పెక్ట్ చేసింది అయితే థర్డ్ పార్టీకి రాలేదు. మీ పర్సన్ మాత్రం తన నుంచి అన్నీ రాబట్టుకుంటున్నారు. తన లైఫ్లో జరిగే నెగిటివిటీని కూడా చూస్తూ ఉన్నారు. ఇలా వచ్చింది సెకండ్ ఎనర్జీ. థర్డ్ వన్ చూద్దామండి. థర్డ్ వన్ ఏమో థర్డ్ పార్టీ కొత్త లైఫ్ అనేది కోరుకుంటుంది, రీయూనియన్ అనేది కోరుకుంటుంది, చాలా బ్రైట్గా ఉండాలని అనుకుంటుంది తన జీవితం. మరి మీ పర్సన్ ఏమనుకుంటూ ఉన్నారు? మీ పర్సన్ తనకి అంటే ఎక్కడ పట్టు అనేది వదలాలో అక్కడ వదులుతున్నారు, ఎక్కడ కట్టడి చేయాలో అలా చేస్తూ ఉన్నారనమాట. అంటే ఎంపరేర్ వచ్చింది, కొన్ని సిచ్యువేషన్లో పాజిటివ్గా ఉంటున్నారు, కొన్ని సిచ్యువేషన్లో నెగిటివ్గా ఉంటున్నారు. థర్డ్ పార్టీ కోరిన ప్రతిదీ అయితే తను ఆడిందే ఆట పాడిందే పాట అనేలాగైతే చేయడం లేదు. కట్టడి చేసే దగ్గర చేస్తున్నారు, ఫ్రీడమ్ ఇచ్చే దగ్గర ఇస్తున్నారు. మీ పర్సన్ అయితే అలా బిహేవ్ చేస్తున్నారు. థర్డ్ పార్టీ చాలా ఫ్రీడమ్ అనేది కోరుకుంటుంది, కొత్త లైఫ్ న్యూ బిగినింగ్ అనేది స్టార్ట్ చేయాలనుకుంటుంది. అంటే తన ఉంటాయి కదా కోరికలు, అంటే ఏదో ఒకటి ఎక్స్పెక్ట్ చేస్తేనే ఒక పర్సన్ ఇంకొక పర్సన్ లైఫ్లోకి రావడం అనేది జరుగుతుంది. ఆర్ మనీ లేదంటే ఫిజికల్ నీడ్, తన యొక్క ఫ్యూచర్ బ్రైట్గా మార్చుకోవడానికి, తన ఎమోషనల్ ఫుల్ఫిల్మెంట్ కోసం రావడం అనేది అయితే జరుగుతుంది. ఇవి రాకపోవడం వల్లనే మీ పర్సన్ లైఫ్లోకి, అవి తన లైఫ్లో లేకపోవడం వల్లనే థర్డ్ పార్టీ మీ పర్సన్ లైఫ్లోకి రావడం అయితే జరిగింది. అన్నీ ఉన్నా కానీ మీ పర్సన్ థర్డ్ పార్టీ లైఫ్లోకి వెళ్ళారు కాబట్టి తను మీ దగ్గరే మైండ్ గేమ్స్ ఆడుతూ స్ట్రాటజీస్ ప్లే చేస్తూ వెళ్ళిన పర్సన్ థర్డ్ పార్టీని కూడా పూర్తిగా అయితే తననైతే తనకి మీ యొక్క పర్సన్ యొక్క యాటిట్యూడ్ అనేది థర్డ్ పార్టీకి చూపెట్టడం లేదు. థర్డ్ పార్టీ యాటిట్యూడ్ చూపెట్టినా కూడా తను కంట్రోల్ చేసుకొని తన ఎమోషన్స్ని సప్రెస్ చేసుకొని అయితే ఉంటూ ఉన్నారండి. ఫోర్త్ వన్ ఎనర్జీస్ ఎట్లా వచ్చాయి? గొడవలు జరుగుతున్నాయి. థర్డ్ పార్టీ యొక్క లైఫ్లో గొడవలు జరుగుతున్నాయి. అంటే అది మీ పర్సన్ తోటి జరుగుతున్నాయి. కొన్ని ఇంకా అదర్స్ అంటే తనకు మీ వ్యక్తి కాకుండా ఇంకా అదర్ రిలేషన్స్ అయితే ఉన్నారండి. తనకి తన స్వతంత్ర లైఫ్ అనేది ఉంది. అందువల్ల కూడా గొడవలు నిత్యం అయితే తగులు, గొడవలు, కొట్లాటలు అయితే జరుగుతున్నాయి. అంత ప్రశాంతంగా అయితే థర్డ్ పార్టీ లైఫ్ లేదు. దాన్ని మీ పర్సన్ ఎలా ఫీల్ అవుతూ ఉన్నారు? మీ పర్సన్కి అక్కడ ఉండబుద్ధి కావడం లేదండి, మూవ్ ఆన్ కాబుద్ధి అవుతుంది థర్డ్ పార్టీ నుంచి. తనకు ఉండబుద్ధి కాక మూవ్ ఆన్ అయి వెళ్ళిపోతూ ఉన్నారు మీ వ్యక్తి. తను గొడవ పెట్టినప్పుడు, తన గురించి ఏదైనా తన పర్సనల్ ఇష్యూస్ చెప్పినప్పుడు మీ పర్సన్ పెద్దగా పట్టించుకోవడం లేదు, ఇంపార్టెన్స్ అయితే ఇవ్వడం లేదు. తను అక్కడి నుంచి let go చేసే ముందుకైతే వెళ్ళిపోతూ ఉన్నారు మీ పర్సన్ అయితే. ఇలా చూపిస్తూ ఉంది. ఫిఫ్త్ ఎనర్జీ ఎలా చూపిస్తుందో చూద్దాం. థర్డ్ పార్టీ బాధతోటి ముందుకు వెళ్ళిపోతుంది, ట్రావెల్ చేస్తూ ఉంది, బాధతోటే ముందుకైతే వెళ్తుందండి. అంత హ్యాపీ అయితే లేదు. మీ పర్సన్ ఏం చెప్తున్నారు? మీ పర్సన్ సెలబ్రేషన్ మోడ్లో ఉన్నాడు. అంటే ఇప్పుడు అక్కడ నుంచి మూవ్ ఆన్ అవుతున్నారు కాబట్టి మీ పర్సన్ మళ్ళీ మీ లైఫ్లోకి రావాలనుకుంటున్నారు. 1111 కనుక మీకు నెంబర్స్ పదే పదే ఊరికే కనబడితే మీ పర్సన్ తోటి మీకైతే రీయూనియన్ జరిగే ఛాన్సెస్ అయితే ఉన్నాయి. వారు మీతోటి రావాలి, మళ్ళీ మీతోటి న్యూ బిగినింగ్ చేయాలనుకుంటున్నారు. మీ పర్సన్ తోటే కొత్త లైఫ్ స్టార్ట్ చేయాలనేమో థర్డ్ పార్టీ అనుకుంటుంది. థర్డ్ పార్టీ లైఫ్లో ఉన్న చికాకుల వల్లనేమో మీ పర్సన్ మీతోటి న్యూ లైఫ్ అనేది స్టార్ట్ చేయాలని అయితే అనుకుంటూ ఉన్నారు. అక్కడ నెగిటివ్గా ఉన్నాయి కాబట్టి అంటే తనని పూర్తిగా వదిలైతే ఇయ్యలేదు మీ పర్సన్. తన లైఫ్లో నెగిటివ్ సిచ్యువేషన్స్ ఉన్నాయి కాబట్టి మీ పర్సన్ యొక్క ఆలోచనలు మళ్ళీ మీ వైపుగా ఉన్నాయండి. మీ గురించి థింకింగ్ అనేది చేస్తున్నారు, మీతోటి సెలబ్రేషన్ చేసుకోవాలనుకుంటూ ఉన్నారు. తను ఎక్కడైతే ఉంటున్నారో అక్కడ తనకి అంటే ఒక సాటిస్ఫై లైఫ్ అనేది లేదు. తను మీ దగ్గరే అంటే ఊరికే మిమ్మల్ని మైండ్ గేమ్స్ ఆడుతూ స్ట్రాటజీస్ ప్లే చేస్తూ తను అనుకున్నది ఒక క్యాటలిస్ట్ లాగా బిహేవ్ చేసి తాను చేసే పని మీతోటి చేపించుకొని తను హ్యాపీగా ఉండే వ్యక్తి. అంటే కష్టపడకుండా లాభం అనేది ఆశించే వ్యక్తి. అలాంటిది థర్డ్ పార్టీ కోసం చాలా సాక్రిఫైజెస్ మీ పర్సన్ అయితే చేయరు. తను ఇప్పుడు అక్కడ నుంచి మూవ్ అనే సిచ్యువేషన్లో ఉన్నారు. థర్డ్ పార్టీ బాధతోటి అయితే ముందుకైతే వెళ్ళిపోతుంది. సిక్స్త్ ఎనర్జీ చూద్దామండి ఎలా ఉందో. థర్డ్ పార్టీకి రీయూనియన్ కావాలి, చాలా ఫాస్ట్గా మీ పర్సన్ తోటే ఉండాలి, కంటిన్యూస్గా లైఫ్ టైం మొత్తం మీ పర్సన్ తోటే ఉండాలని థర్డ్ పార్టీకి అయితే ఉంది. మరి మీ వ్యక్తికి ఎలా ఉందో చూద్దాము. మీ పర్సన్ అయితే జగిలింగ్ చేస్తున్నారు. మీ పర్సన్ జగిలింగ్ చేసుకుంటూ ఆ థర్డ్ పార్టీ తోటి పూర్తిగా ఉండే ఉద్దేశం లేదు. తనకి ఆన్ అండ్ ఆఫ్ సిచ్యువేషన్స్, తన ఇంపార్టెన్స్ అయితే కాదు మీ వ్యక్తికి. అంటే పూర్తిగా తనకే తన జీవితం డెడికేటెడ్ అయ్యి చేసేలాగా మీ వ్యక్తి అయితే లేరు. నెక్స్ట్ ఎనర్జీ చూద్దామండి. టెంపరెన్స్ అంటే తన బ్యాలెన్స్ అనేది చేయాలి, తనకి ఈక్వల్ గివ్ అండ్ టేక్ అనేది కావాలి. తనే ప్రపంచంగా అంటే మీ పర్సన్ దృష్టిలో థర్డ్ పార్టీ ప్రపంచంగా ఉండాలని థర్డ్ పార్టీ అయితే కోరుకుంటుంది. బట్ మరి మీ పర్సన్ హార్ట్ బ్రేక్ సిచ్యువేషన్లో ఉన్నారు. తనకి థర్డ్ పార్టీ పూర్తిగా నచ్చడం లేదు, తనే ప్రపంచంగా ఉండాలని అనిపించడం లేదు. అంటే తనకు ఆల్రెడీ అదర్ లైఫ్ అనేది ఉంది కాబట్టి తను మీరు జెన్యున్గా ఉన్నారు, మీకు చేసిన ద్రోహం అనేది గుర్తుకొస్తుంది, తన లైఫే డిస్టర్బెన్స్గా ఉంది, నేను ఎందుకు ఇందులో ఇన్వాల్వ్ కావడం, నాకంటూ వేరే లైఫ్ అనేది ఉంది కదా. ఇప్పుడు తనకి మీ యొక్క వాల్యూ అనేది తెలిసింది. మీరు ఎందుకు తన కోసం అంత వెంబడ తనని చేజ్ చేయడం అనేది జరిగింది, తన వెంట పడ్డారు, మీరు అర్థం చేసుకుంటూ ఇప్పుడు అర్థం చేసుకుంటూ ఉన్నారు. మీ యొక్క వాల్యూ అనేది తనకి ఇప్పుడు అర్థమవుతుంది. మీరు తన నుంచి ఏమీ ఆశించలేదు, ప్రేమ మాత్రమే కోరుకున్నారు. ఆ ప్రేమ కూడా తను ఇవ్వలేదు. ఆ ప్రేమ కోసమే మీరు తన వెంట పిచ్చి వాళ్ళలాగా పడ్డం అయితే జరిగిందండి. మీ పర్సన్ నుంచి మీరు ఏమీ ఆశించలేదు. అంటే డబ్బు కానీ లేదంటే ఫిజికల్ నీడు కానీ అదే కాదు, ఎమోషనల్ మానసిక సాత్వన అనేది కోరుకున్నారు. కానీ దానిపైన మిమ్మల్ని అది దూరం చేసేసి మీకు పీస్ లేకుండా చేసేసి మిమ్మల్ని ఒక పిచ్చి వాళ్ళలాగా ట్రీట్ చేస్తూ మిమ్మల్ని శారీరకంగా మానసికంగా చంపేశారు. చంపేసి నువ్వు నాకు ఇష్టం లేదు వద్దు అని మిమ్మల్ని ప్రతిసారి తన లైఫ్లో నుంచి let go చేయడం, మూవ్ ఆన్ చేయడం, ఇలా చేస్తూనే మీకు చాలా ఇయర్స్ అయితే అవుతుందండి. మీ పర్సన్కి మీకు లాంగ్ డిస్టెన్స్ అనేది వచ్చేసి 3-4 ఇయర్స్ కంటే కూడా ఇంకెక్కువనే అవుతుంది. ఇంత పీరియడ్ నుంచి కూడా మీరు లాంగ్ డిస్టెన్స్లో అయితే ఉంటున్నారు. మీకైతే తన వల్ల ఎప్పుడు వ్యూవర్స్కి అయితే సంతోషం అనేది అయితే లేదు. ఇప్పుడు ప్రజెంట్ అయితే అక్కడ నడుస్తున్న సిచ్యువేషన్స్ అయితే ఇవ్వండి. ఇంకా చూద్దాం థర్డ్ పార్టీ ఏమనుకుంటుందో. డెవిల్ కార్డ్ అయితే వచ్చింది. లస్ట్ఫుల్ ఫీలింగ్స్ కూడా థర్డ్ పార్టీకి చాలా ఎక్కువగా ఉన్నాయండి. ఇది నేను షో ఆఫ్ చేయట్లేదు డెవిల్ కార్డ్ని. మీ పర్సన్ ఇప్పుడు తను మీ పర్సన్ బాధపడుతూ ఉన్నారు. అంటే మీ పైన లేనిపోని నిందలన్నీ వేసేసి థర్డ్ పార్టీ సిచ్యువేషన్ లేకున్నా ఉన్నట్టే క్రియేట్ చేశారు. బట్ థర్డ్ పార్టీ లైఫ్లో అదర్ థర్డ్ పార్టీ ఉండి చూడడం చూసి తను తట్టుకోలేకపోతూ ఉన్నారనమాట. అది తనకి చాలా పెయిన్ అనేది ఇస్తుంది. ఎందుకు నేను ఇలాంటి డెవిలిష్ పీపుల్ కోసం నా జెన్యున్ పర్సన్ని నేను దూరం చేసుకున్నాను అని ఇప్పుడు మీ యొక్క వాల్యూ అనేది తనకైతే తెలిసి రావడం అయితే జరిగింది. అందువల్ల మీ వ్యక్తి చాలా బర్డెన్గా అయితే ఫీల్ అవుతున్నారు. మీ యొక్క వాల్యూ అనేది తనకైతే తెలిసిందండి. చూద్దాము ఇంకా థర్డ్ పార్టీ ఇంకేమేం చేస్తుంది. బాధపడుతుందండి, బాధపడుతుంది. హెల్త్ ఇష్యూస్ వచ్చాయి, అన్ని విధాలుగా లాస్ అనేది ఉంది. ఫైనాన్షియల్గా, ఫిజికల్గా, మెంటల్గా, మానసికంగా ఒక విధంగా హెల్త్ ఇష్యూస్ కూడా రావడం అయితే జరిగింది. అన్ని విధాలుగా పెయిన్ అనేది అనుభవిస్తూ ఉంది. దానికి మీ పర్సన్ ఫీలింగ్స్ ఎలా ఉన్నాయి, మీ పర్సన్ ఆలోచిస్తూ ఉన్నారు, ఏం చేస్తే బాగుంటుంది, ఉండాలా వెళ్ళిపోవాలా, నా లైఫ్ నేను చూజ్ చేసుకోవాలా అనే విధంగా అయితే ఉన్నారు. అక్కడ ఆల్మోస్ట్ మీ పర్సన్ ఆ నుంచి ప్యాకప్ కావడం అయితే జరిగింది. అంటే మానసికంగా అయితే దూరం అయ్యారు. ఒకవేళ తనని కాంటాక్ట్ అయినా కూడా అత్యవసర పరిస్థితులు, అంటే ఇప్పటికిప్పుడు దూరం చేసుకుంటే తనకు కూడా పసిగడుతుంది కదా, కాబట్టి తనకు అర్థం కాకుండా మీ పర్సన్ దూరం అయితే కావడం అనేది అయితే జరుగుతుంది. ఆల్రెడీ మీ పర్సన్ ఆ థర్డ్ పార్టీ నుంచి మానసికంగా దూరం అయితే అయ్యారు, మీకు దగ్గర అవుతున్నారు. టెలిపతిక్ వేలో మీరేం చేస్తున్నారని స్పై చేస్తున్నారు, మీ లైఫ్లో ఏం జరుగుతుందని చూస్తూ ఉన్నారు, మీ గురించిన న్యూస్లు అయితే తెలుసుకుంటూ ఉన్నారు. నేను నా పర్సన్ని అంటే ఇప్పుడు తను ఏంటంటే గిల్టీ వాటి కోసం పరిగెత్తుకుంటూ వెళ్ళారు. బంగారం లాంటి మిమ్మల్ని అయితే దూరం చేసుకున్నారు. మీకు విపరీతమైన పెయిన్ అనేది ఇచ్చారు. తన వల్ల మీకు ఎప్పుడు కూడా హ్యాపీనెస్ అనేది లేదు, సంతోషం లేదు, పెయిన్ పెయిన్ పెయిన్. మీరు తన జీవితంలో మీకు అంటూ మిగిలిన మెమోరీసే లేవండి. ఎప్పుడు పెయినే. అంటే నువ్వు నాకు తగవు, నేను నీకు ఎక్కువ చాలా, నేను ఎలా చెప్తే అలా వినాలి అనుకుంటూ మీకు కావలసిన ప్రతి చిన్న చిన్న ఆనందాన్ని కూడా మీ పర్సన్ అయితే దూరం చేయడం అయితే జరిగింది. అలాంటి పెయిన్ అంతా కూడా మీరు దిగమింగుకుంటూ ట్రావెల్ చేస్తూ ఈ క్షణం వరకు కూడా మీరు మీలాగే ఉన్నారు, తన కోసం వెయిట్ చేస్తూ ఉన్నారు. ఈ సంగతి తనకు కూడా తెలుసు. కానీ మేము ముందుకు వచ్చే అంత ధైర్యం అయితే లేదు. ఎందుకంటే తప్పు చేసింది తను, లస్ట్ కోసం వెళ్ళింది తను, డబ్బు కోసం వెంపర్లాడుకుంటూ వెళ్ళింది తను కాబట్టి. నెక్స్ట్ ఎనర్జీ థర్డ్ పార్టీ మీ పర్సన్ని స్పై చేస్తుంది, ఆలోచిస్తుంది, యాటిట్యూడ్ అనేది చూపిస్తుంది. అంటే నాకేమైనా ద్రోహం చేస్తావా అని కూడా తన ముందే మీ పర్సన్ని పసిగట్టి అడుగుతుంది అనమాట. కమిట్మెంట్ వర్షన్లో తను అడుగుతుంది. కానీ మీ పర్సన్ ఏం చెప్తున్నారో చూద్దాం. మీ పర్సన్ చూద్దాం, నీకు 100% నీకు ఇస్తాను అనే విధంగానే చెప్తూ ఉన్నారనమాట. కానీ తనకైతే ఇవ్వరు. ఇక్కడ ఇస్తాను అనేటిది కూడా రావడం అనేది అయితే జరిగింది. అంటే తను లైఫ్ టైం కమిట్మెంట్ అనేది అడుగుతుంది. ఇస్తాను అని అయితే అక్కడ ఆ పర్సన్కి నమ్మియడం అనేది జరుగుతుంది. అంటే థర్డ్ పార్టీ నమ్మకుంటే ఇప్పుడు అక్కడికక్కడ ఆ సిచ్యువేషన్ అనేది వేరేలాగా మారిపోతుంది. కాబట్టి థర్డ్ పార్టీని మీ పర్సన్ నువ్వు నన్ను ట్రస్ట్ చేయి అనే విధంగా అయితే నమ్మిస్తూ ఉన్నారు. నేను నీతోటే ఉంటాను అనే విధంగా కూడా ప్రామిసెస్ అయితే చేస్తూ ఉన్నారు. అంటే ఇప్పటికిప్పుడు మీ పర్సన్ అక్కడి నుంచి అయితే ఎండ్ చేసుకునే సిచ్యువేషన్ అయితే లేవు. కానీ మానసికంగా అయితే దూరం కావడం అయితే జరిగింది. మీకు దగ్గర అవుతున్నారు, మీతోటి రీయూనియన్ అనేది కోరుకుంటూ ఉన్నారు. ఎందుకు అనంటే తనని జయించేంత శక్తి మీ పర్సన్లో లేదు. ఇలాంటి ఎనర్జీస్ అయితే వచ్చాయండి. చూద్దాము ఇది ఎక్కువగా ఏ లెటర్ వాళ్ళకి రెజనేట్ అవుతుంది అనేసి. కే లెటర్ అండి, K letter, N letter, Y letter, B letter, J letter, F letter, U letter, L letter, I letter, D letter, A letter, W letter, Z letter, T letter, G letter ఇవి రావడం అయితే జరిగింది. మీకు ఈ రీడింగ్ ఎక్కువగా ఏ రాశుల వారికి రెజనేట్ అవుతుందో చూద్దామండి. వృశ్చిక రాశి, మేష రాశి, సింహ రాశి, మకర రాశి, మీన రాశి, కర్కాటక రాశి, ధనస్సు రాశి, కుంభరాశి, మిథున రాశి ఇవి రావడం అయితే జరిగిందండి. మీకు డేట్ ఆఫ్ బర్త్ వైజ్గా కూడా చూద్దాం. 26 అండి, 2, 20, 30, 5, 17, 4, 13, 27, 3, 31, 8, 1, 9, 12, 23 ఇవి రావడం అయితే జరిగిందండి. మీకు రాశుల వారీగా మీ పర్సన్ తోటి ఎంత పీరియడ్ లోపు రీయూనియన్ అనేది చూపిస్తుందో కూడా చూద్దాం. అంటే ఏ రాశి వారికి ఎప్పుడు ప్రపోజల్స్ అనేది రావచ్చు, ఎన్ని వారాల్లో వస్తుంది లేదా ఎన్ని నెలల్లో వస్తుంది అనేది కూడా చూద్దామండి. మేషరాశి వారికి అండి, మేషరాశి వారికి 15 డేస్ అయితే పడుతుంది. ఇన్ 15 డేస్ అని రావడం అయితే జరిగింది. మీకు మీ పర్సన్ నుంచి ఏదైనా ప్రపోజల్ కానీ న్యూస్ కానీ ఏదైనా 15 రోజుల్లో తెలుస్తుందండి మేషరాశి వారికి. నెక్స్ట్ వృషభ రాశి వారికి అండి. వృషభ రాశి వారికి on date 1, 10, 19, 28 of this or next month. మీకు ఇంత పీరియడ్ లోపు ఈ డేట్లలో ఏదో ఒక సందర్భంలో తన నుంచి ఏదో ఒక ప్రపోజల్ అనేది రావడం అనేది జరుగుతుందండి. వృషభ రాశి తారస్ వాళ్ళకి ఇదైతే జరుగుతుంది. థర్డ్ మిథున రాశి జెమినై అండి. వీరికేమో ఇన్ 2 ఇయర్స్ పడుతుంది. మీకైతే చాలా లాంగ్ పీరియడ్ అయితే చూపిస్తుందండి మిథున రాశి వాళ్ళకి, జెమినై వాళ్ళకి ఇదైతే చూపిస్తుంది. నెక్స్ట్ కర్కాటక క్యాన్సర్ వాళ్ళకి ఇన్ 24 డేస్, మీకైతే 24 డేస్లో తన నుంచి ఏదో ఒకటి తెలవడం అయితే జరుగుతుందండి. ఇదైతే చూపిస్తుంది మీకు. నెక్స్ట్ సింహరాశి లియో వాళ్ళకి ఇన్ 20 డేస్, మీకు 20 డేస్లో తన నుంచి ఏదైనా ఒక ప్రపోజల్ అనేది అయితే రాబోతుందండి. మీకు ఇది చూపిస్తుంది. నెక్స్ట్ కన్యా రాశి వర్గో, మీకేమో ఆఫ్టర్ 2 వీక్స్ అని వచ్చిందండి. మీకు ఒక 2 వారాల తర్వాత తన నుంచి మీకు ఏదైనా ప్రపోజల్ అనేది అయితే తెలుస్తుంది. నెక్స్ట్ తులారాశి లిబ్రా వాళ్ళకి on date 6/15 or 24 of this or next month, మీకు ఇంత పీరియడ్లో తన నుంచి ఏదైనా ఒక న్యూస్ అనేది కానీ, రీయూనియన్ ప్రపోజల్ కానీ, లేదా మీది ఏదైనా కోర్ట్ ఇష్యూస్ నడుస్తూ ఉన్నా ఏదో ఒక సందర్భంగా మీరు చూసుకునే సిచ్యువేషన్స్ అయితే మీకైతే రావడం అనేది అయితే జరుగుతుందండి. ఇది రావడం అయితే జరిగింది. నెక్స్ట్ వృశ్చిక రాశి అండి, స్కార్పియో, మీకేమో విత్ ఇన్ 11 మంత్స్, మీకు 11 మంత్స్ పీరియడ్ అయితే చూపిస్తుంది వృశ్చిక రాశి వారికి. నెక్స్ట్ ధనస్సు రాశి వారికి, ధనస్సు రాశి వారికి అప్ టు 5 వీక్స్ అని వచ్చిందండి. మీకు 5 వీక్స్ పీరియడ్ అనేది అయితే చూపిస్తుంది. ఇంత పీరియడ్ లోపు తన నుంచి మీకు ఏదైనా ఒక న్యూస్ అనేది తెలిసే ఛాన్సెస్ అయితే ఉంది. నెక్స్ట్ మకర రాశి కాప్రికాన్, మీకు ఏమొస్తుందో చూద్దాం. In 30 days positive new will arrive అని వచ్చింది. మీకు 30 డేస్లో ఏదో ఒకటి తెలిసే ఛాన్సెస్ అయితే ఉన్నాయని రావడం అయితే జరిగిందండి. నెక్స్ట్ కుంభరాశి అక్వేరియస్ వాళ్ళకి మీకు ఎప్పుడు వస్తుందో చూద్దాం. Not the right time, leave up to God. మీకు కరెక్ట్ టైం కాదు అనే వర్షన్లో వచ్చేసిందండి. మీకు ఇంకా స్పేస్ అనేది ఎక్కువగా రావడం అనేది చూపిస్తుంది. అంటే మీరు ఇప్పటికిప్పుడు కలిసే ఛాన్సెస్ లేవని అయితే యూనివర్స్ నుంచి అయితే సమాధానాలు రావడం అయితే జరిగిందండి. మీనరాశి పైసిస్ వాళ్ళకి మీకు ఎంత పీరియడ్ చూపిస్తుందో చూద్దామండి. మీకు అప్ టు 9 వీక్స్ అని వచ్చిందండి. మీకు ఇంత పీరియడ్ అయితే చూపిస్తుంది. మీకు ఏంజిల్స్ ఎలాంటి మెసేజెస్ ఇస్తారో కూడా చూద్దామండి.
Within the next few weeks అని వచ్చింది. మీకు కొద్ది వారాల్లో మీ యొక్క సమస్యలకి పరిష్కారం అనేది దొరుకుతుందని మీకు యూనివర్స్ నుంచి అయితే మెసేజ్ వచ్చాయి. వాకింగ్ అవే, మీరు ఉన్న సిచ్యువేషన్లో అలాగే ఉండకుండా మీరు ముందుకైతే వెళ్ళండి అని మీకు సమాధానాలు అయితే వచ్చాయండి. గెట్ మోర్ ఇన్ఫర్మేషన్, మీకు ఏదైతే తెలుసు అనుకుంటున్నారో దాని గురించి మీకు చాలా తక్కువ తెలుసు అండి. మీకు తెలియాల్సింది చాలా ఎక్కువగా అయితే ఉంది. బీ అసర్టివ్, మీరు ఒక దృఢ నిర్ణయంతో అయితే ఉండండి అని కూడా మీకు యూనివర్స్ నుంచి సమాధానాలు అయితే వచ్చాయి. ఏ ఇయర్ ఫ్రమ్ now, మీకు ఒక ఇయర్లో మీ సిచ్యువేషన్స్ అన్నీ అయితే చేంజ్ అవుతాయని రావడం అయితే జరిగింది. ఇన్ the near future, మీకు మీ ఫ్యూచర్ రాబోయే రోజులైతే మంచి రోజులైతే రాబోతూ ఉన్నాయని కూడా యూనివర్స్ అయితే సమాధానం చెప్తూ ఉందండి. Within the next few months అని వచ్చింది. కొద్ది నెలల్లో మీ సిచ్యువేషన్స్ అన్నీ కూడా చేంజ్ అయితే కాబోతూ ఉన్నాయి. ఇలాంటిది సమాధానాలు రావడం అయితే జరిగిందండి యూనివర్స్ నుంచి. 30 to 40% మీకు రెజినేట్ అయిన పాయింట్స్ రిసీవ్ అయితే చేసుకోండి. పాజిటివిటీని క్లైమ్ చేసుకోండి. ఛానల్ని లైక్ చేయడం, సబ్స్క్రైబ్ చేయడం అయితే మర్చిపోవద్దు. Thank you for watch. Next వీడియోలో కలుసుకుందాం. బాయ్, సీ you అండి.